మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి మనం ఇప్పుడున్న పరిస్థితుల్లో పూర్తిగా ఎన్నికల నిర్వహణ కార్యక్రమాల్లో పూర్తిగా నిమగ్నమై ఉన్నాం ఇందులో భాగంగా ఓటర్ మీద ఎటువంటి ప్రభావం లేకుండా ఫ్రీగా ఫ్రీగా తన యొక్క ఓటు హక్కును వినియోగించుకునే ఉద్దేశంతో మనం అన్ని ఈ యొక్క కార్యనిర్వాహక వర్గాలన్నీ కూడాను మన యొక్క ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తున్న క్రమంలో ఎస్సీబీ మీద పూర్తిగా ఈ ఎన్ఫోర్స్మెంట్ భా భారాన్ని మనం అంతా కూడా తీసుకొని మనం అందగూడను మా యొక్క ఆరు స్టేషన్లు గుంటూరు జిల్లా ఉన్న ఆరు పోలీస్ స్టేషన్లలో పరిధిలో కూడాను అందరు ఎస్హెచ్ఓలతో మనం ఈ ఎస్ ఎన్ఫోర్స్మెంట్ కార్యక్రమాల్ని తూచా తప్పకుండా నిర్వహిస్తామని జరుగుతూ ఉంది ఇందులో భాగంగానే మన ప్రతిపాడు ఎస్హెచ్ఓ గారు అయినటువంటి మాధవి గారు తన యొక్క సిబ్బందితో ఈ చెకింగ్ సైజ్ నిర్వహిస్తా ఉన్న సమయంలో వాడికి రాబడిన సమాచారం మేరకు అక్కడ కొంత ఈ వెహికల్స్ ఆపి చెక్ చేస్తా ఉన్నారు అనంతవరపాడు పోలరం అమ్మవారి గుడి దగ్గర చెక్ చేస్తా ఉన్న సమయంలో వీరికి ఒక వెహికల్ టాట్ అశోక లే ల్యాండ్ మినీ ట్రక్ ఇది దొరకడం జరిగింది ఆపారు ఆపిన తర్వాత అందులో కొంత కన్ఫ్యూజన్ గా ఉండటంలో వీళ్ళు త్వరగా చెక్ తోటి లోపల నూట ముప్పై మూడు ఈ కార్టూన్స్ ఏవైతే బాక్సులు ఉన్నాయో ఆ బాక్సులు అన్ని కూడా ఇప్పుడు ఇక్కడ చూపించడం జరుగుతూ ఉంది ఆ నూట ముప్పై మూడు బాక్సుల్లో మధ్యం బాటిల్స్ ని తరలిస్తుండగా మరి పట్టుకోవడం జరిగింది దాంట్లో ఉన్న వ్యక్తిని మనం ఎంక్వైరీ చేస్తే అతని పేరు పాలన రామ్మోహన్ రావు అతను గుంటూరులోనే రెసిడెన్స్ ఉంటా ఉన్నాడు ఈ వాహనాన్ని నడుపుతున్నటువంటి వ్యక్తి శ్రీనివాసరావు ఇతనికి వీళ్ళిద్దరికీ సన్నిహిత సంబంధం ఉంది గతంలో కూడాను మరి ఈ యొక్క వ్యక్తి రామ ఉండవు అని అతను యొక్క యాంటిసిడెంట్స్ వెరిఫై చేస్తే గతంలో కూడాను మూడు కేసులు అతని మీద ఉన్నట్టుగా మాకు రికార్డులు సబ్సిక్వెంట్గా తెలిసినాయి అయితే ఇతను గత రెండు రోజుల క్రితం తెలంగాణ రాష్ట్రంలోని నల్గొండ జిల్లాకి వెళ్ళి అక్కడ ఇతనికి తెలిసిన వ్యక్తి ద్వారా ఈ వెహికల్ కూడాను ఈ యొక్క రామ ఉండే అతనికి పరిచయం ఉన్న వ్యక్తి ద్వారా ఈ యొక్క మాల్ని అతని దగ్గర నుంచి కొని అక్కడ నుంచి తీసుకొచ్చే క్రమంలో అవతల వ్యక్తి ఎస్కాట్ చేస్తూ తెలంగాణ రాష్ట్రాన్ని దాటించే వరకు కూడాను ఈ లూక్ అండ్ కార్నర్స్ ఏదైతే మెయిన్ రోడ్స్ ని అవాయిడ్ చేస్తూ సైడ్ రోడ్స్ ద్వారా ఈ హైవే ఎక్కించి ఎక్కడైతే విజిలెంట్ గా చెకింగ్ ఉండదో ఆయా ప్రదేశాల ద్వారానే వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేసుకుంటూ మన దాకా రావడం జరిగింది ఈ కొన్ని కొన్ని విలేజెస్ అన్ని కూడా లూక్ అండ్ కార్నర్ విలేజెస్ వెళ్ళారు అలాగే మన ఏరియా కూడాను కాజా టోల్ గేట్ దగ్గర దాటాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు కూడా వీళ్ళు కాజా విలేజ్ లోపల నుంచి తీసుకుని రావడం జరిగింది ఎందుకంటే వీళ్ళు బాగా అలవాటు పడి ఉన్నారు కాబట్టి వీళ్ళకి రోడ్స్ అన్ని కూడాను నుంచి రావాలో నుంచి వెళ్ళాలో కూడా తెలుసు అదే క్రమంలో ఇతను గతంలో కూడాను నేరం చేస్తున్నాడు కాబట్టి మనకి ఇతని మీద కూడా నిఘా పెట్టించడం జరిగింది ఆ క్రమంలోనే మనకు రాబడిన సమాచారాలు ఉన్నాయి అలాగే చెకింగ్లు కూడా చేస్తున్న సమయంలో కూడా ఇది కూడా దొరకడం జరిగింది వీటిని మనం త్వరగా పరిశీలించినట్టయితే మొత్తం నూట ముప్పై మూడు బాక్సుల్లో బాటిల్స్ వచ్చి ఆరు వేల మూడు వందల డెబ్బై మూడు బాటిల్స్ ఉన్నాయి తెలంగాణలో వీటి యొక్క ఖరీదు ఒక్కొక్క బాటిల్ ఖరీదు నూట ముప్పై రూపాయలు అవి చూసుకున్నట్టయితే ఎనిమిది లక్షల ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై రూపాయల ఖరీదు కలిగినటువంటి టోటల్ మధ్య ఇది వాహనాన్ని ఖరీదు కూడా చూస్తే వాహనం ఐదు లక్షల ఇరవై వేల రూపాయలు ఉంటుంది ఈ యొక్క కోటల వర్త చూస్తే పదమూడు లక్షల నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు ఖరీదైనటువంటి ఈ యొక్క ప్రాపర్టీని సీజ్ చేయడం జరిగింది ఇందుకు గాను మరి ప్రతిపాడు సిబ్బంది ఎస్ఐ గారు మా అలాగే వాళ్ళ యొక్క సిబ్బంది అందరూ కూడాను పై అధికారులు కూడా అభిమానించడం జరిగింది మరి రాబోయే ఎలక్షన్ లో ఎక్కడ కూడా ఎటువంటి ఈ యొక్క ప్రలోభాలకు లోడ్ కాకుండా ఉండే విధంగా మా వంతుగా స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ నుంచి మా వంతుగా మేము మా యొక్క సిబ్బంది అందరం కూడాను మా ఎటువంటి వివక్షకి తావు లేకుండా ఎటువంటి ప్రలోభాలకి తావు లేకుండా ఈ యొక్క ఎన్నికల ప్రక్రియని పూర్తి చేయగలిగేందుకు గాను అందరికి కూడాను అందరికి కూడాను మేము తగిన సూచనలు అలాగే వాడికి తగినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది వాటి ప్రకారంగా అందరూ కూడా పనిచేస్తూ ఉన్నాం అందులో భాగంగానే మంచి రీసెంట్ గా రెండు వందల అరవై తొమ్మిది బాటిల్స్ పట్టుకోవడం అలాగే ఇప్పుడు ఇన్ని నూట ముప్పై మూడు బాక్స్లు పట్టుకోవడం జరిగింది మరి ఈ క్రమంలో అందరం కూడాను ఈ యొక్క పని అధికారులు కూడా ఉన్నాం దాంతో మరి రాబోయే ఎన్నికలకు అందరూ సంసిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తూ